హాయ్ హలో నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. వైసీపీకి బిగ్ షాక్ అనే చెప్పాలి. G V M C Greater Visakhapatnam Municipal Corporation Y C P చేతుల్లో నుంచి కూటమి చేతుల్లోకి వచ్చింది. నిన్నదాకా వైసీపీ వ్యక్తి మేయర్గా ఉండాలి, కానీ ఈ మేయర్ మీద కూటమి కార్పొరేటర్ల అవిశ్వాసం పెట్టడం, ఆ అవిశ్వాసం నెగ్గటం వల్ల ఆ పదవిని వైసీపీ మేయర్ కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూటమి వ్యక్తి మేయర్ పదవి ఎక్కబోతున్నారు, ఎవరు ఎక్కబోతున్నారనేది చూడాల్సి ఉంది. కానీ కూటమి చేతుల్లోకి రావటం మాత్రం కూటమి చాలా ఆనందాన్ని, టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. నిజానికి గతంలో జరిగిన జీవీహెచ్ఎంసీ ఎన్నికల్లో యాభై ఎనిమిది మంది కార్పొరేటర్లను వైసీపీ గెలిచింది. అంటే మొత్తం తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్ ఉంటారు. అందులో ఒక కార్పొరేటరు వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్సీ అయ్యాడు. తర్వాత మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే కూడా అయ్యాడు కాబట్టి అది ఖాళీ ఉంది. అంటే తొంభై ఏడు మంది కార్పొరేటర్లు ఉన్నారు. తొంభై ఏడు మంది కార్పొరేటర్లు గతంలో యాభై ఎనిమిది మంది వైసీపీకి ఉండేవాళ్ళు. ఆ వైసీపీ కార్పొరేటర్ ఎమ్మెల్సీ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి యాభై ఏడు మంది ఉండాలి. కానీ యాభై ఏడు మందిలో చాలామంది తిరుగుబాటుట ఎగరేయటం ఫలితంగా ఇవాళ వైసీపీ చేతుల నుంచి మేయర్ మిస్ అయిందని చెప్పాలి. ఇవాళ జరిగినటువంటి అవిశ్వాసంలో డెబ్బై ఐదు మంది కూటమికి సపోర్ట్గా నిలిచారు. అంటే ఈ డెబ్బై ఐదు మందిలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఇది పక్కన పెడితే అరవై ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకు కూడా ఓటు హక్కు ఉంటుంది ఇక్కడ. అంటే ఆ వైజాగ్ పరిసర ప్రాంత వైజాగ్ జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, అంటే ఎనిమిది మంది ఎమ్మెల్యేలకి, ఎనిమిది మంది అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి, రెండు పార్లమెంటు స్థానాల ఎంపీలకి అవకాశం ఉంటుంది. వాళ్ళతో కలిపి మొత్తం డెబ్బై ఐదు మంది ఇలా కూటమి అవిశ్వాస తీర్మానాన్ని బలపరచడం ఫలితంగా వైసీపీ మేయర్ పీఠాన్ని లూజ్ కావటం జరిగింది. సరే, ఇది కరెక్టా కాదా రాజకీయాల్లో అంటే, నిజానికి రాజకీయాల్లో పార్టీల మార్పు నేను ఖండిస్తాను. కానీ కార్పొరేటర్లు ఏమంటారు, ఎమ్మెల్యేలే పార్టీలు మారుతున్నారు, మాజీ మంత్రులే పార్టీలు మారుతున్నారు, మేం పార్టీలు మారితే తప్ప అని కార్పొరేటర్లు ప్రశ్నిస్తారు. కార్పొరేటర్లకు ఉండేటువంటి ఇబ్బంది ఏంటంటే, లోకల్లో ఎమ్మెల్యే కూటమి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటారు, లోకల్లో ఎంపీ కూటమి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటారు, మంత్రి కూటమి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటారు. వాళ్ళతో ఏదైనా పనులు కావాలన్నా, లోకల్లో బిల్లులు శాంక్షన్ కావాలన్నా ఖచ్చితంగా రోజువారీ వాళ్ళతో అవసరాలు పడుతూ ఉంటాయి. రెండోది, గత వైసీపీ ప్రభుత్వంలో అనేక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఆ బిల్లులు శాంక్షన్ చేయించుకోవాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు నడవాలన్నా, అంటే అక్కడ ఆ ఏరియాలో రోడ్డు కావాలన్నా, డ్రైనేజ్ కావాలన్నా, ఇంకోటి కావాలన్నా, సో మనం ఈజీగా పోయి చెప్పుకునే యాక్సెస్ కావాలంటే అధికార పార్టీలో ఉంటే సాధ్యమవుతుంది, ఎక్కువ నిధులు తెచ్చుకుని అభివృద్ధి చేయొచ్చు అనేది లోకల్ కార్పొరేటర్ ఆలోచనగా ఉంటుంది. వాళ్ళకి రాజకీయ సిద్ధాంతాలు, విధానాలు కంటే కూడా లోకల్ ప్రజల ప్రయారిటీనే ఎక్కువగా ఉంటుంది. సహజంగా రాజకీయ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీల స్థాయిలో సిద్ధాంతాలు, పార్టీలు, విధి విధానాలు ఆ స్థాయిలో చర్చ ఉంటుంది. కానీ లోకల్ కార్పొరేటర్లకు ఉండేది లోకల్లో ప్రజలు రోజువారీ వాళ్ళు అడుగుతూ ఉంటారు ఈ కార్పొరేటర్ని. ఎందుకంటే ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీల దగ్గరికి లోకల్ ప్రజలు అంత ఈజీగా యాక్సెస్గా వెళ్ళలేరు. ఇక కార్పొరేటర్లు ఈజీగా దొరుకుతారు. ఏంది ఈ రోడ్డు వేపిస్తాను, ఏంది ఈ డ్రైనేజ్ వేపిస్తాను, ఏంది మా బల్బు వెలగట్లేదు, ఇవన్నీ అడుగుతూ ఉంటారు.
కాబట్టి ఈ పనులన్నీ జరగాలంటే అధికార పార్టీలో ఉంటే సాధ్యం అనేటువంటిది సహజంగా ఉండేటువంటి ఫీలింగ్. ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ వైపు వెళుతూ ఉంటారు వీళ్ళు. అందులో ఇప్పుడు కూటమి చాలా సీరియస్గా వైజాగ్ పీఠాన్ని తీసుకోవడానికి కారణం కారణం ఏంటి అంటే, గతంలో వైసీపీ అధికారులు ఉన్నప్పుడు అసలు కూటమి కార్యకర్తలని అంటే టీడీపీ వైపు నుంచి కానీ, జనసేన వైపు నుంచి కానీ, బీజేపీ వైపు నుంచి కానీ నామినేషన్లు వేయటానికి కూడా భయపెట్టించింది. ఎన్నికల్లో పాల్గొనలేదు, బలవంతంగా నామినేషన్ వేసినప్పటికీ ఎన్నికల ప్రచారం చేసుకునేవ్వలేదు, అసంబద్ధంగా అప్రజాస్వామికంగా ఎన్నిక నిర్వహించింది, దానివల్ల అప్పుడు వైసీపీ గెలిచింది అనేటువంటిది ఈ టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు చేసే ఆరోపణ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ మేయర్ పీఠం వైసీపీ చేతుల్లో ఉండటానికి వీల్లేదు. రెండోది, వైజాగ్లో అనేక కంపెనీలు వస్తూ ఉన్నాయి, వైజాగ్ అభివృద్ధి చెందుతూ ఉంది, జీవీఎంసీ కూడా మన చేతుల్లోనే ఉంటే అభివృద్ధికి ఇంకా ఈజీ అవుతుంది, లేకపోతే వైసీపీ ఆటంకాలు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. అందుకని జీవీఎంసీ మన చేతుల్లోనే ఉండాలని కూటమి గట్టిగా అనుకుంది. ఇప్పుడు టీసీఎస్ చూడండి, వైజాగ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఇన్వెస్ట్మెంట్ సాఫీగా రావాలన్నా, ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా మున్సిపల్ కార్పొరేషన్ మన చేతుల్లో ఉంటే బాగుంటుంది అనేటువంటిది కూటమి యొక్క ఆలోచన. రాష్ట్ర ప్రభుత్వం కూటమిదే కంటే రాష్ట్ర ప్రభుత్వం కూటమిదే, లోకల్ కూడా మన చేతుల్లో ఉండాలి అనే ఆలోచన మేరకు అందులో జీవీఎంసీ చాలా పెద్దది. జిహెచ్ఎంసీ ఉమ్మడి రాష్ట్రంలో Hyderabad గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ తర్వాత ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కంటే కూడా వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది చాలా పెద్దది. కాబట్టి వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ మీద కూటమి కన్నేసింది. వైసీపీ కూడా కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. బొత్స సత్యనారాయణ సిట్టింగ్ వేశాడు, క్యాంపుకు తీసుకెళ్లారు, బెంగళూరు తీసుకెళ్ళి క్యాంప్ పెట్టారు. వైసీపీ కార్పొరేటర్ని బెంగళూరు తీసుకెళ్ళి క్యాంప్ పెట్టారు. కానీ అయినా కూటమి వాళ్ళు వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళని వాళ్ళ అంటే వాళ్ళు పోయినా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారుగా వైజాగ్లోనే, వాళ్ళ ద్వారా వాళ్ళని ట్రాక్ చేసి మొత్తానికి వాళ్ళని కూటమి పార్టీలో చేర్పించేసుకున్నారు. మొన్న నిన్నగాక మొన్న ముగ్గురు కార్పొరేటర్లు జనసేనలో జాయిన్ అయ్యారు. కాబట్టి ఈ రకంగా చూసినప్పుడు ఇప్పుడు మంచి బలంతోనే కూటమి పార్టీలు గెలవడం జరిగింది. దీన్ని వైసీపీ ఏమంటుందంటే రాజకీయంగా భయపెట్టి, ఇబ్బంది పెట్టి, ప్రలోభాలకు గురి చేసి, బెదిరించేసి, రౌడీజం చేసి జీవీఎం జీవీఎంసీ పీఠం లాగేసుకున్నారని చెప్పేసి వైసీపీ ఆరోపణ చేస్తుంది, సహజంగానే ఆరోపణ చేస్తుంది. ఇప్పుడు కూటమి ఏం చెప్పింది, అభివృద్ధి కోసం తప్పలేదు, అప్పుడు అసలు ఎన్నికలు అప్రజాస్వామికంగా నడిచాయి అని చెప్పేసి చెప్తా ఉంటుంది. రాజకీయాలు ఇవన్నీ కామను. మరి వైసీపీ ఈ మాట చెప్పడానికి ఏ మార్కు అధికారం ఉంటుంది? మరి వల్లభనేని వంశీ టీడీపీ నుంచి గెలిచిన వాళ్ళని వైసీపీ ఎందుకు తీసుకుంది? తర్వాత టీడీపీ నుంచి గెలిచినటువంటి ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేని అప్పుడు వైసీపీ ఎందుకు తీసుకుంది అంటే వైసీపీ దగ్గర సమాధానం ఉందా? వల్లభనేని వంశీని తీసుకోవడమే కదా, వల్లభనేని వంశీ చేత chandrababu నాయుడిని, నారా లోకేష్ని, టీడీపీ పార్టీని ఎన్ని ఎన్ని తిట్లు తిట్టించారు వాళ్ళు. కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఏంటంటే అది chandrababu నాయుడు గారికి ప్రతిపక్ష హోదా ఉండనివద్దు, ఒక ఐదారుగురు ఎమ్మెల్యేలు లాగేసుకుంటే ఆ హోదా ఉండకుండా వెళ్ళిపోద్దని ప్రయత్నం చేశారు, కానీ సాధ్యం కాలే. అనుకున్నంత మంది ఎమ్మెల్యేలు టీడీపీ నుంచి వైసీపీకి రాలే. చాలా ప్రయత్నం జరిగింది, చాలా అంటే చాలా ప్రయత్నం జరిగింది. అప్పటికే ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలను తీసుకున్నారు. ఇంకా సా ఇంకా తీసుకుంటే chandrababu నాయుడికి ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని చాలా విశ్వ ప్రయత్నం, కానీ అనుకున్నది అప్పట్లో వైసీపీ సాధ్యం కాలే. ఇప్పుడు వీళ్ళెందుకు వదులుతారు? రాజకీయం అంటే రాజకీయమే కదా. రాజకీయం అంటే నెంబర్ గేమ్. నెంబర్ కావాలి ఆ పీఠం మీద, నెంబర్ కావాలంటే వైసీపీ నుంచి గెలిచిన కార్పొరేటర్ని కూటమిలో తీసుకోవాలి, తీసుకున్నారు, నెంబర్ గేమ్ ఆడారు, గెలిచారు. అధికారంలోనే నెంబర్ గేమ్ ఆడటం ఈజీ కదా. సో ఆ ప్రయత్నం ఇవాళ జరిగినట్టు కనపడుతోంది. సరే, నిజంగా ఈ గెలవటం అనేది వైజాగ్ అభివృద్ధికే పనికొస్తే అంతకన్నా మించింది ఏం లేదు. కానీ దీన్ని కేవలం రాజకీయాల కోసం ఉపయోగించుకుంటే దా అభివృద్ధికి సంబంధం లేకుండా ఉంటే మాత్రం ఆక్షేపణీయం, ఆక్షేపణీయమే. ఎందుకంటే రాజకీయాల్లో పార్టీలు మారటాలనేది ఇట్లా విరివిగా ఉండటానికి వీల్లేదు. ఒకవేళ పార్టీ మారాల్సి వస్తే ఎవరైనా సరే, అది కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఇంకా పైన ఎవరైనా సరే పార్టీలు మారాల్సి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి పదవులకు రాజీనామా చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఈ కారణారీత్యా పార్టీలు మారదలుచుకున్నాం అని మళ్ళా ఎన్నికలకి వెళ్ళి ఎన్నికల్లో గెలిచి పార్టీలు మారితే అది హుందాగా ఉంటుంది. అది అది జరగాలి. యాక్చువల్గా జరగట్లే, ఎక్కడా జరగట్లే, ఏ పార్టీలోనూ జరగట్లే, ఏ పార్టీలోనూ జరగట్లే. కాకపోతే ఏంటంటే కూటమి చెప్పేదాంట్లో ఒక చిన్న పాయింట్ మనం అగ్రీ చేయాల్సి వస్తుంది. ఏంటి అంటే నిజంగానే వైజాగ్ కొంత అభివృద్ధి చెందుతూ పరి చెందుతున్న పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. మనం చెప్పడం కాదు, సాక్షి మీడియాలోనే వైజాగ్ భూముల రేట్లు అమాంతం పెరిగాయని, ఆ భూముల్లో టీసీఎస్ కేటాయిస్తున్నారు, లులు గ్రూప్ కేటాయిస్తున్నారు, అంత విలువైన భూమి ఎందుకు కేటాయిస్తున్నారు అని చెప్పేసి వాపోతా ఉన్నారు. అదే టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకే భూమి కేటాయిస్తున్నారు, లులు గ్రూప్కి తక్కువ భూమి తక్కువ రేటుకే భూమి కేటాయిస్తున్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి భూమి రేటు పెరిగాయని సాక్షి ఒప్పుకుంటుంది. సో తక్కువ రేటుకి ఇస్తున్నారు అన్న ఆరోపణ ఒకసారి ఒక పక్క ఒకసారి పక్కన పెట్టండి, కానీ రేట్లు పెరిగాయన్న విషయాన్ని బాగా ఒప్పుకుంటుంది కదా. వైజాగ్ అభివృద్ధి అయితేనే కదా రేట్లు పెరిగేది, వైజాగ్ ప్రజల ఇన్కమ్ పెరుగుతున్న పరిస్థితి కనపడితేనే కదా రేట్లు పెరిగేది, డెవలప్మెంట్ మోడ్ ఉంటేనే కదా పెరిగేది. ఇవాళ పెరుగుతుందంటేనే లులు గ్రూప్ రావడానికి కారణం అవుతుంది, పెరుగుతుందంటేనే టీసీఎస్ రావడానికి కారణం అవుతుంది. ఒకదానికొకటి కొనసాగింపు అభివృద్ధి అనేది. ఇవాళ నేను భూమి ఏమనంటే ఎవడికి ఏ కంపెనీ పెడతాడు చెప్పండి? అందులో Hyderabad ని, బెంగళూరుని, చెన్నైని వీటన్నిటిని వదులుకొని టీసీఎస్ మనకాడికి రావాలి అంటే, వైజాగ్ రావాలి అంటే, లులు గ్రూప్ మన వైజాగ్లో పెట్టాలి అంటే, లేదు అంతర్జాతీయ కంపెనీలు మనకాడికి రావాలంటే ఇక్కడ ప్రభుత్వం ఏదో మనకి బ్రహ్మాండంగా ఇస్తుంది, మనకి పాజిటివ్గా ఉంది అనేటువంటి ఫీలింగ్ని కార్పొరేట్ కంపెనీలు కల్పించాలి కదా. ఇవాళ టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకే భూమి ఇవ్వటం మీద ఎంత పాజిటివ్ వాతావరణం దేశవ్యాప్తంగా వచ్చింది. అది నేషనల్ వైడ్ News అయింది. దానివల్ల కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా ఓ ఆంధ్రప్రదేశ్లో భూమి ఉంది, వాళ్ళ ప్రభుత్వం మనకి కొంత చౌకగా ఇచ్చే అవకాశం ఉంది, అక్కడ పోయి పెట్టుబడి పెడదాం, అక్కడ పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇద్దాం అనే ఆలోచన వస్తుంది కదా. వాళ్ళేమో పెట్టుబడి వైపు నుంచి, లాభాల వైపు నుంచి, చౌకగా దొరికే భూమి నుంచి ఆలోచిస్తారు కంపెనీలు. మన ప్రభుత్వాలేమో వాళ్ళు రావటం వల్ల మనకు వచ్చే క్యాపిటల్, తర్వాత పెరిగే ఉద్యోగాలు, వచ్చే ఉద్యోగాలు, ఇవన్నీ మన ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉంటాయి. మరి ఒకదానికొకటి కొనసాగింపు, వాళ్ళ లాభం వాళ్ళు ఆలోచిస్తారు, మన లాభం మనం ఆలోచిస్తాం. మరి ప్రభుత్వాలు ఆలోచించేది కూడా ఒకవైపు కరెక్టే కదా. ఇలా ఈ చుట్టూ పెద్ద పెద్ద సిటీస్ ఉన్నాయి, వాటికి కాదని మన విజయవాడకి రప్పించారు, మన అమరావతికి రప్పించారు, మన గుంటూరుకి రప్పించాలి, మన కర్నూలుకి రప్పించాలి, మన తిరుపతికి రప్పించాలి, మన వైజాగ్కి రప్పించాలంటే ఇక్కడ ప్రభుత్వం ఏదో వా అక్కడున్న ప్రభుత్వాల కంటే ఏదో బాగా ఇస్తుందనే ఫీలింగ్ని కల్పించాలి కదా. సరే, అది ఆ సబ్జెక్టుకి సంబంధించి. ఏదేమైనా జీవీ జీవీఎంసీ మాత్రం కూటమి చేతుల్లోకి వచ్చింది. ఇది వైసీపీకి నిజానికి బిగ్ షాక్ అని చెప్పాలి.